హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ట్రెడిషనల్ స్నాక్ రెసిపీని చూపిపోతున్నానండి. ఇవాళ మనం కారం సజ్జవడల్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇవి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక 5 రోజుల పాటు నిలువ ఉంటాయండి. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను సజ్జపిండి తీసుకుంటున్నానండి. సజ్జపిండి క్వాంటిటీ అనేది ఏం లేదు, ఇంట్లో మనకి ఎంత అవసరమో అంత పిండితో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పిండి ఇన్స్టెంట్గా అయినా తీసుకోవచ్చు, లేదా సజ్జలని శుభ్రం చేసి ఆరబోసి దాన్ని మిల్లుకు పట్టించైనా ఈ సజ్జపిండిని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిల్లుకు పట్టించిన సజ్జపిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సజ్జపిండిలోకి మనము రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను స్పైసీనెస్కి తగ్గట్టుగా కొంచెం ఎండు కారంని వేస్తున్నాను. ఎండు కారం వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం చిటికెడు పసుపును వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకును తీసుకుంటున్నాను. ఇంకా మీరు ఇందులోకి పచ్చిశనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టి పచ్చిశనగపప్పు అయినా పెసరపప్పు అయినా తీసేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీరను కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా జీలకర్ర, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు. పచ్చిమిర్చిని మీరు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి అల్లంని కూడా రెండింటిని మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇలా వేసేస్తున్నాను డైరెక్ట్గా. తర్వాత కరివేపాకుని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. తుంచుకోకుండా వేసుకున్నాం అనుకోండి ఆకులు ఆకులుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తుంచుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక్కసారి ఈ ఉల్లిపాయలు పిండి మొత్తం కలిసే విధంగా ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళను పోస్తే జారుగా అవుతుంది కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ పొరపాటున కనుక మీకు పిండి అనేది లూజ్ అయినట్లయితే మీరు కొంచెం బియ్య పిండిని వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం డఫ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకునే దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా కాగిన తర్వాత ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని దీన్ని వడల్లాగా ఒత్తుకోవాలి. దానికోసం ఏదైనా ఆయిల్ కవర్ అయినా లేదా పాలిథిన్ కవర్ అయినా లేదా బటర్ పేపర్ అయినా లేదా అరిటాకు పైనైనా ఈ విధంగా పల్చగా వడల్లాగా ఒత్తుకోవాలి. మీరు ఎంత పల్చగా చేశారనుకోండి అంత క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మందంగా కనుక ఒత్తుకున్నట్లయితే వడల్లాగా వస్తాయన్నమాట. నేనైతే అన్ని క్రిస్పీగా ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఈ విధంగా పల్చగా ఒత్తుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. వేసుకొని రెండు వైపులు బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి క్రిస్పీగా అయ్యాయో లేదో చెక్ చేసుకునే దానికోసం ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు మనము వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి. ఇంతకంటే కూడా క్రిస్పీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా తుంచి చూపిస్తాను. ఈ విధంగా క్రిస్పీగా ఉండాలన్నమాట. మీరు ఆయిల్లో వీటిల్ని వేసి బాగా క్రిస్పీగా వేయించేసుకోండి, అంతవరకు ఉంచండి. కాస్త మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా medium flame to low flame adjust చేసుకుంటూ వీటిల్ని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వేయించేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని మొత్తం ఈ విధంగా వంపేసుకొని వీటిల్ని మనము తీసేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, స్నాక్స్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇవి ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సజ్జ వడలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇందులో ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఒక 5 డేస్ అయితే నిల్వ ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.